ఓం శ్రీ mahaswami నమః. అత్తూరు గ్రామంలో ముకుందారాజు అనేవారు పోస్ట్ మాస్టర్గా పనిచేస్తూ ఉండేవారు. వారికి ఎంటెక్ చదివినటువంటి ఒక కుమారుడు ఉన్నాడు. ముకుందరాజు గారికి అతని భార్యకు తన కుమారుడు బాగా చదువుకోవాలి, విదేశాలలో ఉద్యోగం చేయాలి అనే ఆశ ఎక్కువగా ఉండేది. కానీ వారి కుమారుడు పై చదువులు చదివినప్పటికీ కూడా విదేశాలలో ఉద్యోగం మాత్రం లభించడం లేదు. అందుకని ముకుందరాజు గారు ఆ అబ్బాయి యొక్క జాతకాన్ని తీసుకొని అప్పట్లో బేతనాయకన్ పాళ్యంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి రాంభట్ల శాస్త్రి గారు అనే ప్రముఖ జ్యోతిష్యుల వారు ఉండేవారు. వారి వద్దకు ఈ అబ్బాయి యొక్క జాతకాన్ని తీసుకెళ్లారు. ఆ శాస్త్రి గారు ఈ అబ్బాయి జాతకాన్ని అంతా పరిశీలించి ఇతనికి విదేశీ యోగం లేదు అని చెప్పి ఖరాఖండిగా చెప్పారు. అదేవిధంగా ఈ అబ్బాయికి ఇక్కడ మంచి ఉద్యోగం లభిస్తుంది, కానీ వివాహ యోగం కూడా తక్కువగానే ఉంది అని వారు చెప్పడం జరిగింది. అప్పుడు ఈ ముకుందరాజు గారు చాలా బాధపడ్డారు. విదేశాలకు వెళ్ళి మంచిగా స్థిరపడాలి అనుకున్నటువంటి కుమారుడికి విదేశాలకు వెళ్ళకపోగా వివాహ యోగం కూడా లేదు అనే విషయం తెలిసేసరికి అతనెంతో దిగాలుగా ఇంటికి రావటం జరిగింది. జరిగిన విషయాన్నంతా కూడా తన భార్యతో చెప్పడం జరిగింది. ముకుందరాజు గారి భార్య mahaswami వారికి పరమభక్తురాలు. ఆమెకి mahaswami వారంటే ఎంతో అపారమైనటువంటి నమ్మకం, విశ్వాసం. అందుకని తన గుండెల్లో ఉన్నటువంటి బాధనంతా భరిస్తూ ఈ విషయాన్ని ఎలాగైనా సరే mahaswami వారికి, ఆ తండ్రికి తెలియజేయాలి అని చెప్పి వెంటనే కాంచీపురానికి బయలుదేరింది. ఆ రోజు కంచిమఠంలో చాలా రద్దీగా ఉంది. ఆ రద్దీని చూసి ఎప్పుడెప్పుడు mahaswami వారిని కలుస్తానా, స్వామివారికి నా బాధనంతా చెప్పుకోవాలి అని చెప్పి ఆమె చాలా ఆతృతగా దిగాలుగా అలా క్యూ లైన్లో వేచి చూస్తూ ఉన్నారు. ఆ సమయం రానే వచ్చింది. స్వామివారికి ఎదురుగా రాగానే ఆమె వెంటనే mahaswami వారి పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడ్చింది. అప్పుడు mahaswami వారు ఎంతో ప్రేమతో, ఎంతో దయతో, ఏంటమ్మా ఏం జరిగింది అంటూ స్వామివారు ఆమెను ఓదారుస్తూ ఆ చేతిలో ఏమిటి అని అడిగారు. ఆమె వెంటనే తన చేతిలో ఉన్నటువంటి తన కుమారుడి యొక్క జాతకాన్ని స్వామివారి చేతిలో పెట్టింది. పెట్టి, periyava తండ్రి, మీరే నాకు సర్వం, మీరే నాకు సర్వస్వం, మీరే నాకు తల్లి తండ్రి దైవం. నేను మీకు తప్ప నేను ఎవరికీ చెప్పుకోలేను నాయన, నా సమస్యకు పరిష్కారం మీరే చూపాలి అంటూ స్వామివారిని వేడుకుంది. అప్పుడు mahaswami వారు, ఎవరిది ఈ jatakam అని అడిగారు. ఆ jatakam నా కుమారుడిది periyava, కుమారుడు ఎంటెక్ పూర్తి చేసి ఉన్నాడు, విదేశాలకు పంపించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాము, ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా లభించలేదు. జాతకం తీసుకొని జ్యోతిష్యుల వారి దగ్గరికి వెళితే విదేశీ యోగం లేదని చెప్పి అన్నారు. అంతేకాకుండా తనకి వివాహ యోగం కూడా లేదు అని చెప్పారు periyava. విదేశీ యోగం లేకున్నప్పటికీ కూడా బాధ లేదు తండ్రి, వివాహ యోగం లేకపోవటం ఏమిటి నాయన అని చెప్పి స్వామివారి వద్ద చాలా బాధపడింది. అప్పుడు mahaswami వారు ఒక నిమిషం ఆ జాతకాన్ని అంతా ఇలా పరిశీలించారు. చిన్న చిరునవ్వు నవ్వి కొద్దిసేపు పక్కన కూర్చోమ్మా అని చెప్పారు ఆమెని. ఎంతోమంది ఎన్నో సమస్యలతో వచ్చే వారందరినీ కూడా ఆమె తన పక్కనే ఉండి అన్ని చూస్తూ ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. ఆ విధంగా క్యూలైన్ కదిలిపోతూనే ఉంది. ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది వారి సమస్యలు చెప్పుకుంటున్నారు. mahaswami వారు వాటికి సమాధానం బదులు చెప్తూ ఉన్నారు. అదే వరుసలో ఒక మంచి పేరున్నటువంటి జ్యోతిష్యుల వారు వచ్చారు. వారెవరో కాదు, ముకుందరాజు గారు ఎక్కడికైతే వెళ్ళారో, ఎవరి వద్దకైతే వెళ్ళారో ఆ ఆంధ్రదేశానికి చెందినటువంటి రాంభట్ల శాస్త్రి గారే అదే రోజు mahaswami వారి దర్శనానికి రావటం జరిగింది. అప్పుడు mahaswami వారు ఆ శాస్త్రి గారిని ఆశీర్వదించి వారి కుశలం మొత్తం తెలుసుకొని ఈ అబ్బాయి యొక్క జాతకాన్ని ఆ శాస్త్రి గారి చేతిలో పెట్టారు. పెట్టి, ఈ తల్లి తన కుమారుడిని విదేశాలు పంపించాలి, మంచిగా స్థిరపడేలా చూడాలి అని ఆశపడుతుంది. అదేవిధంగా మంచి వివాహం చేయించి నా కుమారుడు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటుంది. మరి అవన్నీ లభిస్తాయో లేదో ఈ జాతకం ఏం చెప్తుందో చెప్పండి శాస్త్రి గారు అన్నారు mahaswami వారు. అప్పుడు శాస్త్రి గారికి చిన్న సందేహం కలిగింది. ఎందుకంటే సర్వం తెలిసినటువంటి mahaswami వారు వారి వద్ద ఉన్నటువంటి వారి చెంతకు వచ్చినటువంటి జాతకాన్ని నా చేతిలో పెట్టి నన్ను చూడమంటున్నారేమిటి, ఇది నాకేమీ పరీక్ష కాదు కదా అనుకుంటూ సందేహిస్తూనే భయం భయంగా వారు ఆ జాతకాన్ని చూడటం ప్రారంభించారు. జాతక చక్రాన్ని వేసి చూసిన తర్వాత, తండ్రి periyava, ఈ అబ్బాయికి అమోఘమైనటువంటి జాతకం తండ్రి, విదేశాలలో పెద్ద ఉద్యోగంలో స్థిరపడే యోగం ఉంది. అంతేకాకుండా మంచి గుణములు కలిగినటువంటి భార్య వీరికి లభిస్తుంది. అంతటి గొప్పగా ఉంది స్వామి వీరి జాతకం అని చెప్పి mahaswami వారికి ఇవ్వటం జరిగింది. అప్పుడు mahaswami వారు ఆ తల్లి వైపు చూస్తూ, ఏమ్మా, శాస్త్రి గారు అబ్బాయి జాతకం ఇంత గొప్పగా ఉందని చెప్తుంటే నీవెందుకంత బాధపడుతున్నావు? ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు?
అంటూ శాస్త్రి గారి వైపు చూస్తూ, ఈ తల్లి ఎవరో తెలుసా అని అడిగారు. తెలియదు periyava అన్నారు. ఈమె పోస్ట్ మాస్టర్ ముకుందరాజు గారి భార్య. వీరు నీవు చూశావే jatakam, ఆ కుర్రవాడి జాతకమే ఇది. అప్పుడు వెంటనే శాస్త్రి గారు హడలిపోయారు. అంటే కొన్ని రోజుల క్రితం నేను చూసినటువంటి jatakam ఏదైతే ఉందో ఆ జాతకాన్ని నేను మళ్ళీ ఈరోజు చూశానా అని అనుకున్నారు. అప్పుడు ముకుందరాజు గారి భార్య కూడా ఆశ్చర్యపోయింది. అంటే నా కుమారుడికి jatakam చూసిన శాస్త్రి గారు వీరేనా, జ్యోతిష్యుల వారు అని ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు వెంటనే వారిద్దరూ కూడా తేరుకొని కన్నీళ్ల పర్వంతమై mahaswamy వారి పాదాలపై పడ్డారు. అప్పుడు వెంటనే శాస్త్రి గారు ఇలా అన్నారు, తండ్రి నాయన periyava, మీకు సాధ్యం కానిది ఏముంది నాయన? మీరు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం, సర్వదేవతా స్వరూపమైనటువంటి మీరు తలుచుకుంటే కానిది ఏదైనా ఉంటుందా నాయనా అంటూ స్వామివారి పాదాలపై పడ్డాడు. అప్పుడు mahaswamy వారు అంతా jatakam ప్రకారమే నడుస్తూ ఉంటే, అంతా ఈ navagrahala చుట్టే నడుస్తూ ఉంటే, అంతా పూర్వకర్మ ఫలంగానే జరుగుతూ ఉంటే, మరి ఈ జన్మకు ప్రాముఖ్యత ఏముంటుంది? ఈ దైవశక్తి యొక్క ఈ దివ్యత్వానికి విలువేముంటుంది? కావున ఈ jatakam ఎంత బలహీనంగా ఉన్నప్పటికీ తాను నమ్ముకున్నటువంటి దైవంపై, తాను నమ్ముకున్నటువంటి గురువుపై పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన వారికి ఆ దైవం యొక్క పరిపూర్ణ అనుగ్రహం తప్పక ఉంటుంది. ఇంతటి అద్భుతమైనటువంటి ఎన్నో విషయాలు mahaswamy వారు చెప్పటం జరిగింది. వారి జీవితంలో ఇటువంటి ఎన్నో సంఘటనలు మనం చూస్తూనే ఉంటాం. అంతటి అపార కరుణ కలిగిన వారు mahaswamy వారు. అంతటి mahaswamy వారి బాటలో మనం నడుస్తూ స్వామివారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఓం శ్రీ mahaswamy నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఇటువంటి మంచి విషయాలు 10 మందికి పంచుకోవటం వలన mahaswamy అనుగ్రహాన్ని అందరికీ ఇచ్చినట్లుగా అవుతుంది. కనుక ఈ వీడియోని షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఓం శ్రీ mahaswamy నమః.